దాయాది దేశం pakistan గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇండియా పైకి ఉగ్రవాదాన్ని ఉసుగొల్పేందుకు pakistan కేంద్రంగా ఉన్నట్లు ఎన్నో అంతర్జాతీయ నివేదికలు వెల్లడిస్తున్న వంటి సంగతి అందరికీ తెలిసిందే. అయితే కొన్ని సంవత్సరాలుగా దాయాది దేశం చైనాకు గాడిదలను కూడా సరఫరా చేస్తుండడం మరో విశేషం. అయితే pakistan గురించి తాజాగా ఓ విషయం వెలుగులోకి వచ్చింది. ప్రపంచ దేశాలకు బిచ్చగాళ్లను ఎగుమతి చేస్తున్న దేశంగా pakistan అవతరించింది. విదేశాల్లో అరెస్ట్ అవుతున్న బిచ్చగాళ్లలో తొంభై శాతం మంది pakistan దేశవాసులే ఉంటున్నట్లు తేలింది. అసలే pakistan ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతుంది. ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోవడంతో పేద దేశంగా మారింది. ఆ దేశంలో డబ్బులు లేకపోవడంతో తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోయి డబ్బు లేకపోవడంతో ప్రపంచ బ్యాంక్, ఐఎంఎఫ్ వంటి సంస్థల ముందు యాచిస్తుంది. నేతల నిత్యం ఏదో దేశాన్ని తమకు ఆర్థిక సాయం చేయాలని యాచిస్తుంటారు. నేతలు చేస్తున్న పన్నే అక్కడి ప్రజలు కూడా చేస్తున్నారు. కుటుంబం ఆకలి తీర్చలేని పేదరికం కారణంగా pakistan పౌరులు విదేశాలకు వెళ్లి అడుక్కునే పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో తమ దేశం పరువు పోకుండా ఉండేందుకు pakistan కీలక నిర్ణయం తీసుకుంది. విదేశాల్లో అడుక్కు తింటున్న తమ దేశపు బిచ్చగాళ్లను అరికట్టేందుకు నడుం బిగించింది. విదేశాల్లో భిక్షాటన చేసే వారి పాస్పోర్ట్లను pakistan ప్రభుత్వం రద్దు చేస్తుంది. ఇదంతా పరువు కోసం pakistan పడుతున్న తిప్పలు అంటున్నారు అక్కడి జనం. అయినా pakistan భిక్షగాళ్లపై బ్రహ్మాస్త్రం ప్రయోగించడాన్ని అక్కడి జనం నిరసిస్తున్నారు. అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తిన్నా తిన్నివ్వదు అన్న చందంగా pakistan తీసుకున్న ఈ చర్యను జనం వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికీ రెండు వేల మందికి పైగా వృత్తిపరమైన యాచకులు పాస్పోర్ట్లను నిలిపివేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని pakistan డాన్ న్యూస్ వెల్లడించింది. విదేశాలకు వెళ్లి భిక్షాటన చేసి దేశ ప్రతిష్టను దెబ్బతీస్తున్నారని, ఇతర దేశాల్లో భిక్షాటన చేస్తున్న pakistan వ్యక్తుల జాబితాను ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాక్ రాయబారి కార్యాలయాల నుంచి సేకరిస్తున్నట్లు తెలిపింది. విదేశాల్లో భిక్షాటన చేస్తూ పట్టుబడిన వ్యక్తుల పాస్పోర్ట్లను ఏడేళ్ల పాటు సస్పెండ్ చేయవచ్చని ఆ న్యూస్ లో వెల్లడించింది. విదేశాల్లో తమ దేశస్తులు భిక్షాటన చేయడంతో దేశ ప్రతిష్ట దెబ్బతినడమే కాకుండా పౌరుల గౌరవం కూడా తగ్గుతుందని పాక్ అధికారులు చెబుతున్నారు. భిక్షాటన చేసే వాళ్లకు పాస్పోర్ట్లు అందజేస్తున్న ఏజెంట్లు పాస్పోర్ట్లను, షాప్ లైసెన్స్లను కూడా ప్రభుత్వం రద్దు చేస్తున్నారు. మతపరమైన పర్యటనల పేరుతో సౌదీ అరేబియా వంటి దేశాలకు వెళ్తున్న పాకిస్తానీల్లో ఎక్కువ మంది అక్కడ భిక్షాటన చేసుకుంటున్నారు. బిచ్చమెత్తుకునే ఉద్దేశంతోనే విజిటింగ్ వీసాలపై బిచ్చగాళ్లు సౌదీ అరేబియాకు దేశాలకు వెళ్తున్నారని పాక్ విదేశీ వ్యవహారాల శాఖే ఒప్పుకుంటుంది. ఇతర దేశాల నుంచి వస్తున్న ఫిర్యాదులతో ఈ నిజాన్ని ఒప్పుకోలేక తప్పని పరిస్థితి వచ్చేసింది. సౌదీ, ఇరాన్, ఇరాక్ లో పాకిస్తానీలు వేల మంది ఉన్నారు. వాళ్లల్లో చాలా మంది ఉపాధి కోసం ఏదో ఒక పని చేసుకోకుండా బిచ్చమే బిజినెస్ గా రెచ్చిపోతున్నారు. ఫుల్ ఆర్గనైజ్డ్ గా ఈ బెగ్గింగ్ నడుస్తున్నట్లు పాక్ ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. గతేడాది అక్టోబర్లో pakistan నుంచి భిక్షాటనకు వెళ్తున్నారనే అనుమానంతో చాలా మందిని అరెస్ట్ చేశారు. వీరంతా యాత్రికులుగా నటిస్తూ సౌదీ అరేబియా విమానం ఎక్కుతున్నారనే అనుమానంతో అదుపులోకి తీసుకున్నారు. అంతకుముందు ముల్తాన్ విమానాశ్రయంలో సౌదీ అరేబియాకు వెళ్లే విమానం నుంచి పదహారు మందిని భిక్షాటన చేస్తున్నారనే అనుమానంతో డీబోర్డ్ చేశారు. వాళ్ళందరూ మక్కాకు ఇస్లామిక్ తీర్థయాత్ర కోసం ఉమ్రా వీసాతో వెళ్తున్నారు. ఈ వీసాతో ఏడాదిలో ఎప్పుడైనా ప్రయాణం చేయవచ్చు. మధ్యప్రాచ్య దేశాల్లో అరెస్ట్ అయిన ప్రొఫెషనల్ బిచ్చగాళ్లలో తొంభై శాతం మంది pakistan కు చెందిన వారిగా గుర్తించారు. సౌదీ అరేబియాలోని ప్రతిష్టాత్మక గ్రాండ్ మసీద్ చుట్టూ pakistan కు చెందిన వారు జేబు దొంగతనాలకు కూడా పాల్పడుతున్నట్లు తేలింది. ఇరవై నాలుగు కోట్లకు పైగా జనాభా ఉన్న pakistan లో మూడు కోట్ల మంది బిచ్చమెత్తుకోవడమే పనిగా పెట్టుకున్నారు. పాక్ విదేశాంగ లెక్కల ప్రకారమే మూడు కోట్ల మంది యాచకులు ఉంటే బెగ్గింగ్ అనేది pakistan లో ఏ రేంజ్ లో నడుస్తుందో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, కరాచీ లాంటి పెద్ద నగరాల్లో అయితే బిచ్చగాళ్ల సంఖ్య చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. మామూలుగానే కరాచీలో లక్ష ముప్పై వేల మంది యాచకులు ఉంటారని చెప్తున్నారు అక్కడి అధికారులు. రంజాన్ సీజన్లో అయితే దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి కరాచీకి మూడు లక్షల మంది వచ్చి అడుక్కుంటారని చెప్తున్నారు. విదేశాలకు వెళ్లి అడుక్కునేవారు కోట్లలో ఉంటారని అంచనా. ఒక ఆర్గనైజ్డ్ బెగ్గింగ్ ద్వారా వందల కోట్లు సంపాదించి తిరిగి తమ దేశంలో పెట్టుబడులు పెడుతున్నట్లు ప్రచారం ఉంది. దీంతో సంక్షోభంలో ఉన్న దేశాన్ని గట్టెక్కించే ప్రయత్నం జరుగుతుంది. దేశమే కాదు, పాక్ ప్రజలు కూడా బిచ్చమెత్తుకుని కాలం వెల్లదీస్తున్నారు. ఉద్యోగాలు లేక ద్రవ్యోల్బణం పెరిగిపోయి పేదలను భిక్షాటనలోకి నెట్టాయి. ఇది క్రమంగా ఓ వ్యాపారంగా, పరిశ్రమంగా మారిపోయింది. ఇదే అదునుగా కొందరు దీన్ని ఆర్గనైజ్ చేసి కోట్లు సంపాదించి సొంత దేశంలో పెట్టుబడులు పెట్టే స్థాయికి ఎదిగారు. కరాచీలో ఓ బిచ్చగాడు రోజుకు కనీసం రెండు వేలు, లాహోర్లో పద్నాలుగు వందలు, ఇస్లామాబాద్లో తొమ్మిది వందల యాభై సంపాదిస్తున్నట్లు పాక్ అధికారులే అంచనా వేస్తున్నారు. మొత్తానికి pakistan బిచ్చగాళ్లంతా కలిసి సంవత్సరానికి నలభై రెండు బిలియన్ డాలర్లు సంపాదిస్తున్నారు. ఇది pakistan జీడిపిలో పన్నెండు శాతం కంటే ఎక్కువ. దాంతో pakistan లో భిక్షాటన సాధారణంగా మారిపోయింది. అయితే విదేశాల్లోని పాకిస్తానీయులకు సంబంధించిన అక్కడి సెనెట్లో చర్యలు జరిగాయి. విదేశీ వ్యవహారాలపై ఏర్పాటు చేసిన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ దీనిపై చర్చలు జరిపింది. అయితే pakistan కి చెందిన యాచకులు భారీ సంఖ్యలో విదేశాల బాట పడుతున్నట్లు విదేశాంగ శాఖ సెక్రటరీ జుల్ఫికర్ హైదర్ కమిటీకి తెలియజేశారు. విదేశాల్లో రోడ్డు వెంట ఉండే కూడళ్లలో అరెస్ట్ అవుతున్న బిచ్చగాళ్లలో తొంభై శాతం మంది తమ దేశానికే చెందిన వారు ఉన్నారని తెలిపారు. సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్ దేశాలకు వెళ్లేందుకు యాత్రికులు వీసాను వినియోగించుకుంటుండగా పవిత్ర స్థలాల్లో కూడా అరెస్ట్ అవుతున్న జేబు దొంగల్లోనూ మెజార్టీ సంఖ్య pakistan వాసులదే ఉన్నట్లు సమాచారం. అలాగే pakistan జేబు దొంగలు ఇప్పటిదాకా పశ్చిమాసియా దేశాలనే గమ్యంగా ఎంచుకోగా ఇప్పుడు వారికి జపాన్ దేశం మరో కొత్త గమ్యస్థానంగా మారుతుంది. pakistan విదేశీ మారకాన్ని పెంచుకోవాలంటే నైపుణ్యం కలిగిన కార్మికులు దేశాన్ని విడిచి విదేశాలకు వెళ్లాల్సిన అవసరం ఉందని విదేశాంగ శాఖ సెక్రటరీ జుల్ఫికర్ హైదర్ అన్నారు. నైపుణ్యం లేని వారితో పోల్చి చూస్తే నైపుణ్యం కలిగిన కార్మికులకే సౌదీ అరేబియా ప్రాధాన్యమిస్తుందని చెప్పారు. ప్రస్తుతం pakistan లో యాభై వేల మంది ఇంజనీర్లు నిరుద్యోగులుగా ఉన్నారని, పొరుగునే ఉన్న భారతదేశం చంద్రుడిపైకి చేరుకుంటే pakistan మాత్రం ప్రతిరోజు ఇలాంటి పనికిమాలిన పొరపాట్లు చేస్తూనే ఉందని వ్యాఖ్యానించారు. అయితే యుఏఈలో పాకిస్తానీయుల సంఖ్యను అధికారిక లెక్కల ప్రకారం చూస్తే సౌదీ అరేబియాలో దాదాపు ముప్పై లక్షల మంది, అలాగే యుఏఈలో దాదాపు పదిహేను లక్షల మంది, ఇక ఖతార్లో సుమారు రెండు లక్షల మంది pakistan దేశస్తులు వివిధ కారణాలతో వివిధ పనులు చేస్తున్నారు. అదీ కాకుండా ఇటీవలి కాలంలో pakistan నుంచి విదేశాలకు వెళ్తున్న వంటి బిచ్చగాళ్ల సంఖ్య ఎక్కువగానే ఉంది. అలాగే ఇది మానవ అక్రమ రవాణాను సైతం ప్రోత్సహిస్తుందని తాజా ఓ నివేదిక తెలిపింది. అయితే ఇలా వచ్చే వారిని కట్టడి చేయాలని సౌదీ అరేబియా, ఇరాక్ లాంటి దేశాలను pakistan అలర్ట్ చేసినట్లు తెలుస్తుంది. దాంతో దొరికిన వాళ్ళను దొరికినట్లుగా జైల్లో వేస్తున్నారు. మిడిల్ ఈస్ట్ దేశాల్లోని జైళ్లలో మగ్గుతున్న చాలా మందిలో ఎక్కువ శాతం పాకిస్తానీయులు ఉంటున్నారు. వారిని విడుదల చేయించే స్తోమత లేకపోవడంతో బంధువుల కుటుంబాలు వదిలేస్తున్నారు. దాంతో చిన్న చిన్న నేరాలకు అరెస్ట్ అయి నెలల తరబడి జైల్లోనే మగ్గిపోతున్నారు.